హలో అందరికీ, welcome to Jaanu Vlogs. ఈరోజు అయితే మాకు ఒక కామెంట్ చేశారు, మామిడికాయ చట్నీ ఇంకా మామిడికాయ పప్పు కాంబినేషన్లో చేసుకొని తినండి అని కామెంట్ చేశారు. కాబట్టి స్పెషల్గా వాళ్ళ కోసం చేసాము. ఐటమ్స్ చూడండి. మామిడికాయ చట్నీ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నాము నేను మా అత్తమ్మ అయితే. చూడండి ఐటమ్స్: అన్నం, మామిడికాయ పప్పు, మామిడికాయ చట్నీ ఇప్పుడే ఫ్రెష్గా వేసినది, సొరకాయ కర్రీ, వడియాలు, మజ్జిగ మిరపకాయలు. అంటే సౌండ్ తగ్గింది. పప్పు అయితే అందరు చాలా బాగుందన్నారు. ఇంట్లో వాళ్ళు అందరు తిని బాగా నెయ్యి కూడా వేసుకున్నారు. ఇందులోకి వేడి వేడి పప్పులోకి నెయ్యి వేసుకొని తిన్నారు. ప్లేట్ అయితే ఫుల్ అయిపోయింది అన్ని రకాల ఐటమ్స్తో. చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేద్దాం తినేది.
వేడి వేడి సొరకాయ కూర, సొరకాయ కర్రీలో బుడ్డలు వేసుకుంటే చాలా బాగుంటుంది.
మామిడికాయ పప్పు అన్నం చాలా బాగుంది. మామిడికాయ పప్పు అందులో కొద్దిగా చట్నీ కలుపుకుంటే చాలా బాగా కుదిరింది అత్తమ్మ. మామిడికాయ పప్పు, మామిడికాయ చట్నీ, ఇది మిరపకాయతో మూడైతే చాలా బాగుంది కాంబినేషన్. ఈ టైం నీళ్ళు వస్తుంది కాబట్టి మాకు ఇంకా ప్రతి ఇంట్లో బట్టలు ఉతుకుతుంటారు. ఓట్ల మీద కొడుతున్నారు అందరు పట్ట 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 అని.
అసలు కొట్టాల్సిన అవసరం కూడా ఉండదు. బట్ట కాలు కింద వేసి ఉండాలి. అది చేస్తే.
చేసుకున్నామా? అన్నం కొంచెం.
కారం వేయడంలో అల్లాడిస్తుంది.
ఈ వెల్లుల్లిపాయ అప్పుడే మంచి టేస్ట్ వచ్చింది. ఇంకా ఎక్కువసేపు నానలే కానీ అయినా కానీ చాలా మంచి టేస్ట్ ఉంది. ఇట్లా దీని టేస్ట్ తెలియక దీన్ని తీసి పడేస్తుంటాం కానీ చాలా బాగుంది కూరగాయలు. తింటున్నా నీకు?
తింటావా అన్న?
అసలు టేస్ట్ ఎంత బాగుందంటే నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేను, అంత బాగుంది. కడుపు నిండినా కానీ ఇంకా తినాలి తినాలనిపిస్తుంది. కానీ ఫుల్ అయిపోయింది. మళ్ళీ రాత్రికి వేసుకుంటా ఇంకొక రౌండ్. చాలా మంచిగా ఉంది కాంబినేషన్ అయితే. కామెంట్ చేసిన మీకు thank you so much, ఇలాంటి కాంబినేషన్ మాతో ట్రై చేయించినందుకు thank you so much నిజంగానే. ఇంకా ఇలాంటి కాంబినేషన్ ఐటమ్స్ ఏమైనా ఉన్నా మాకు కామెంట్ చేయండి, మేము ఖచ్చితంగా చేసుకొని తింటాము. అయితే కడుపు నిండా తిన్నాము, బాగా చాలా తృప్తిగా అనిపించింది. టేస్ట్ అయితే ఇంకా చెప్పలేము, అంత యమ్మీగా ఉంది. ఇంకా పప్పు చట్నీ సొరకాయ. ఇంకా సొరకాయ అయితే ఎండాకాలంలో ఇట్లాంటివి బాగా చేసుకొని తినాలి, వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. ఇంకా ఇట్లా బుడ్డలా వేసుకొని చేసుకున్నారంటే బాగా ఇష్టపడతారు. అందులోకి చపాతీలు పెట్టండి, ఇంకా వద్దనే వాళ్ళు వేసుకొని వేసుకొని తింటారు, అంత బాగుంది అదైతే కాంబినేషన్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.